ఆదివారం రోజున ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు కొత్త పలుకులలో ఒక వ్యాసం రాశారు. ఈ వ్యాసం పూర్తిగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకిస్తూ ఆయన పాటిస్తున్నటువంటి సలహాలు కానీ, లేదంటే ఆయన తీసుకొస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ వ్యతిరేకం పూర్తిగా. ఆయన మీద ఇక వయసు పడిపోయిపోయింది కాబట్టి ఈయన శకం ముగిసింది, ఈయనకు ఈ పీ ఫోర్ అనే ఆలోచన సలహా ఎవరిచ్చారో చెత్త వెధవలు అంటూ ఆయన రాసిన వ్యాసం చూస్తే ముఖ్యంగా ఇక్కడ చాలామందికి అనుమానం వస్తున్నది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారిని మీద ఇక వ్యతిరేకంగా ఇలాంటి వ్యాసాలు రాయడం మొదలుపెట్టేశారా? గుర్తుండే ఉంటుంది చాలామందికి, అప్పట్లో ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి అధికారం లాక్కోవడం కోసం ఏ విధంగా పత్రికలలో వ్యాసాలు రాశారో చాలామందికి తెలిసే ఉంటుంది. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి లాగేసుకోవడం కోసం ఇక ఈయన వయసు అయిపోయింది, యువ నాయకత్వం కావాలి, అందువలన లోకేష్కు అప్పచెప్పాలి అని చెప్పేసి ఇటువంటి వ్యాసాలు ఏమైనా రాస్తున్నారా అనేది ఇప్పుడు ప్రజలలో ఒక సందేహం కలుగుతూ ఉంది.